నమస్తే, welcome to be alert. ఏం కలెక్టర్ ఎలాగున్నావు, బాగున్నావా అంటూ ఐఏఎస్ ఆఫీసర్లని ఏకవచనంతో పలకరిస్తాడు. ఉన్నతాధికారులతో అమర్యాదగా ప్రవర్తిస్తాడు. ప్రధానమంత్రి కార్యాలయంలో ఉన్నతాధికారినంటూ తెగ బిల్డప్పిస్తాడు. ఏకంగా మంత్రుల పేర్లు వాడుకుని మోసాలకు పాల్పడుతుంటాడు ఆ కేటుగాడు. నిరుద్యోగుల నుంచి డబ్బులు దండుకుంటున్న ఆ మోసగాడిని కటకటాల వెనక్కి నెట్టారు పోలీసులు.
ఇతనే ఆ ఘరానా మోసగాడు. పేరు వంగ ఆనంద్ బాబు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా అమలాపురం వాసి. హైదరాబాద్ ఫిల్మ్ నగర్లో నివాసం ఉంటున్నాడు. మారు పేర్లతో మోసాలు చేయడంలో తిట్ట. సినిమా ఇండస్ట్రీలో పరిచయాలున్నాయి. అసిస్టెంట్ ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ గా చెప్పుకుంటాడు. సీఎం నుంచి ప్రధానమంత్రి వరకు అందరూ సన్నిహితులే అని చెప్పుకుంటాడు. కలెక్టర్ నుంచి కానిస్టేబుల్ వరకు అందర్నీ ఏకవచనంతో పిలుస్తుంటాడు. పనుల కోసం మంత్రి దగ్గర నుంచి పీఎం ఆఫీసు వరకు ఫోన్లు చేసి హడలెత్తిస్తుంటాడు. తిరుపతి వెళితే ఏకంగా వీవీఐపీ దర్శనమే. న్యూఢిల్లీలోని ప్రధానమంత్రి కార్యాలయంలో అడిషనల్ సెక్రటరీనంటూ పరిచయం చేసుకుంటాడు. కలెక్టర్లను, ప్రభుత్వంలో కీలక విభాగాల్లో పనిచేసే ఉన్నతాధికారులను సైతం ఏకవచనంతో పేరు పెట్టి అమర్యాదగా మాట్లాడుతుంటాడు. నిజంగా ప్రధానమంత్రి కార్యాలయంలోని అడిషనల్ సెక్రటరీనేమోనని అధికారులు హడలెత్తిపోతారు. సార్ సార్ అంటూ మర్యాదగా మాట్లాడుతుంటారు. ఇక సీఎం కార్యాలయంలో పనిచేస్తున్నానంటూ మంత్రుల దగ్గర పనులు చేయించుకుంటాడు. మంత్రుల పేషీల్లో పనిచేస్తున్నానని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను బెదిరిస్తుంటాడు. ఇలా తెలంగాణకు చెందిన పన్నెండు మంది మంత్రుల పేర్లు వాడుకున్నాడని విచారణలో తేలింది.
సీఎం గారికి సెక్రటరీ అని ఇట్లాంటి అందరికీ కాల్స్ చేసి నీకు జాబ్లు ఇప్పిస్తాను, రికమెండేషన్ చేస్తున్నాం అని చెప్పి అందరి దగ్గర ఇట్లా డబ్బులు తీసుకున్నాను మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఫోన్ నెంబర్ మేము ట్రాక్లో పెట్టి నిన్న అతన్ని వంగ ఆనంద్ బాబు అతని అసలు మేము అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి మేము అతను సెల్ ఫోన్ సీజ్ చేశాము. సెల్ ఫోన్ సీజ్ చేసి దాని డేటా అనలైజ్ చేస్తే అతను చాలామందికి మెసేజెస్ పెట్టున్నాడు. నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, నేను సీఎం ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను, మీకు ఎక్కడ పోస్టింగ్ కావాలా, లేకుంటే ఇంకేం మెసేజ్లు ఏం పెట్టాడంటే ఫలానా ఆఫీసర్కి అక్కడ పోస్టింగ్ వేయండి, ఫలానా ఆఫీసర్కి ఇక్కడ పోస్టింగ్ చేయండి.
తెలంగాణకు చెందిన పన్నెండు మంది మంత్రుల పేర్లు వాడుకుని పనులు చేయించుకున్న తీరు చూసి పోలీసులే షాక్ అయ్యారు. మంత్రుల పేర్లు చెప్పి పోలీసుల్ని బెదిరించిన ట్రాక్ రికార్డుంది. ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా బిల్డప్ ఇచ్చి ఉన్నతాధికారుల నుంచి చిన్న స్థాయి ఉద్యోగుల వరకు అందర్నీ హడలెత్తించాడు. మహమూద్ అలీ, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎంపీ కవిత, ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర, నందమూరి బాలకృష్ణ పేర్లు వాడుకున్నాడని తేలింది. ఇక తెలంగాణ డీజీపీ, హైదరాబాద్, సైబరాబాద్ సిపిల పేర్లతో పోలీసుల్ని భయపెట్టాడు. ఎవరికీ అనుమానం రాకుండా సొంతంగా ఐడీ కార్డులు, విజిటింగ్ కార్డులు తయారు చేయించి అందర్నీ నమ్మించేవాడు. ఉద్యోగాలు ఇప్పిస్తానంటే నిరుద్యోగులు లక్షలు ముట్ట చెప్పారు. ఉద్యోగాలు ఇప్పించకపోవడంతో నిరుద్యోగులు నిలదీసి సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన సీసీఎస్ పోలీసులు ఆనంద్ బాబును అరెస్ట్ చేశారు.
అది ఎందుకు పెట్టాడో ఇంకా మనకు తెలియదు. Nearly thirteen hundred fourteen hundred photographs ఉన్నాయి అమ్మాయిలు. అవి ఎందుకు పెట్టాడు ఇంతమంది అమ్మాయిల ఫోటోలు ఎందుకు ఉన్నాయి అంటే కొంతమంది ఫిల్మ్ స్టార్ ఫోటోగ్రాఫ్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేస్తాడో అవన్నీ కూడా ఇంకా మనకు తెలియదు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసినాక మనకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్గా మేము ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. రిమాండ్లో ఉన్నాడు, రాజాన్ టుడే రిమాండ్లో ఉన్నాడు. అతను సీజ్ చేసిన ఫోన్ ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ పంపిస్తున్నాము. అఫీషియల్గా డాటా కావాలి కాబట్టి ఎఫ్ఎస్ఎల్ పంపిస్తున్నాము. కస్టడీ తీసుకున్నాక ఏదైనా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇంకా పోలీస్ కస్టడీ ఇవ్వలేదు కోర్టు. ఇచ్చిన తర్వాత మనకు చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంది.
ఆనంద్ బాబు ఫోన్లలో పదమూడు వందల మంది అమ్మాయిల ఫోటోలు, ఫోన్ నెంబర్లుండటం చూసి పోలీసులు షాక్ అయ్యారు. అమ్మాయిల వ్యక్తిగత వివరాలు కూడా ఉన్నాయి. చాలా మందితో చాటింగ్ చేసినట్టు తేలింది. జూనియర్ ఆర్టిస్టుల నుంచి టాప్ హీరోయిన్ల వరకు అందరితో టచ్ లో ఉన్నాడని బయటపడింది. ఆనంద్ బాబు ఫోన్లను ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు పోలీసులు. ఇతని దగ్గర ఇంతమంది అమ్మాయిల ఫోటోలు, నెంబర్లు ఎందుకున్నాయని ఆరా తీస్తున్నారు. చూశారుగా, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడి హడలెత్తించేసరికి ఏకంగా ఐఏఎస్ ఆఫీసర్లే నమ్మేశారు. ఇక సామాన్యులు నమ్మకుండా ఉంటారా? ఇలాంటి కేటుగాళ్లతో జాగ్రత్త.